Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. క్రాంతి బర్త్డే పార్టీలో క్రాంతి విరాట్తో గొడవ పడుతూ ఉంటాడు. శాలిని రఘురామ్ రూమ్ దగ్గరకు వెళ్ళి ఏడుస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. రఘురామ్ శాలిని దగ్గరకు వచ్చి ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. శాలిని, మీ అబ్బాయిలు ఇద్దరు గొడవ పడుతున్నారు మామయ్య గారు, వాళ్ళని ఆపడం నా వల్ల కావడం లేదు అంటుంది. రఘురామ్, వాళ్ళెందుకు గొడవ పడుతున్నారు, ఇప్పటిదాకా బాగానే ఉన్నారు కదా అంటూ క్రాంతి విరాట్ దగ్గరకు వచ్చి గొడవ పడుతూ ఉన్న విరాట్ క్రాంతిలను చూస్తూ ఉంటాడు. శ్యామల రఘురామును చూసి అన్నయ్య వచ్చాడు అని చెప్తుంది. రఘురామ్, ఏంట్రా ఇదంతా, మీ మధ్య ఇంత దూరం ఏర్పడిందా? నాకు తెలియకుండా ఇంట్లో రోజు గొడవ పడుతున్నారా? నా కోసం కలుసున్నట్టు నటిస్తున్నారా? ఎందుకురా ఎలా చేస్తున్నారు అని అడుగుతా అనుకుంటున్నారు కదా అంటూ రఘురామ్ నవ్వుతూ ఉంటే అందరూ షాక్ అవుతారు. నాకు తెలుసురా, ఇదంతా జగదీశ్వర్ని ఆట పట్టించడానికి మీరు చేస్తున్న ఫ్రాంక్ కదా అంటూ, మీరు ఈ ఫ్రాంక్ ప్లాన్ చేస్తున్నట్టు పొద్దున్నే తెలుసు చంద్రకళ చెప్పింది అంటాడు. చంద్రకళ విరాట్ క్రాంతి గొడవ పడినప్పుడు రఘురామ్ చూసి బాధపడుతూ ఉంటే రఘురామ్తో, అత్తయ్య గారి మీద ఫ్రాంక్ చేయాలని ప్లాన్ చేశారు, గొడవ పడ్డట్టు యాక్ట్ చేసి అత్తయ్య గారిని సరదాగా భయపెట్టాలని అనుకుంటున్నారు, దానికోసమే ప్రాక్టీస్ చేస్తున్నారు అంటుంది. రఘురాము, నేను నిజంగానే గొడవ పడుతున్నట్టు నమ్మేశాను, బాగుంది వాళ్ళ యాక్టింగ్ అని చెప్పడం గుర్తు చేసుకుంటుంది. పొద్దున నేను సర్ది చెప్పడం ఇప్పుడు ఇలా కాపాడిందన్నమాట అనుకుంటూ రఘురామ్తో, చూశారు కదా మామయ్య, ఇప్పుడు ఈ గొడవంతా నిజమనుకుని అత్తయ్య ఎంత కంగారు పడుతున్నారో అంటుంది. రఘురామ్ నవ్వుతూ ఉంటాడు. మీ అల్లరి మరీ ఎక్కువైంది, ఏడిపించడానికి నా భార్య దొరికిందా మీకు అని అడుగుతాడు. తనే పిచ్చిదనుకుంటే మీ ఆవిడ ఇంకా పిచ్చిత్రా క్రాంతి అంటూ మీ ఇద్దరి గొడవ చూడలేక కన్నీళ్లు పెట్టుకుంటూ నాకు చెప్పింది అని అంటూ ఉంటే అందరూ షాక్ అవుతారు. రఘురామ్, మీ యాక్టింగ్తో అందరినీ బాగా నమ్మించేశారు, ఒకవేళ బిజినెస్లో డౌన్ అయినా యాక్టింగ్ ఫీల్డ్లోకి వెళ్ళిపోవచ్చు మీరు అంటాడు. జగదీశ్వరితో భయపడిపోయావు కదా పిచ్చిదానా అంటాడు. వీళ్ళ మధ్య మనస్పర్ధలు ఉన్నాయి అంటే ఎలా నమ్మావు నువ్వు అంటూ జగదీశ్వర్ని తనతో తీసుకెళ్తూ ఉంటాడు. శ్యామల, ఇదంతా నిజమని అన్నయ్య నమ్మలేదు, అది చాలు అంటుంది. చంద్రకళ విరాట్ తన రూమ్ లోపలికి వస్తారు. చంద్రకళ, అంత పెద్ద గొడవని మామయ్య ఫ్రాంక్ అని నమ్మేశారు అంటే నిజంగా మన అదృష్టమే బావా అంటుంది. పొద్దున నువ్వు క్రాంతి మాట్లాడుకోవడం మామయ్య గారు వినేసరికి నేనేదో సర్ది చెప్పాను, ఆ మాట ఇంత పెద్ద గండం నుంచి బయటపడేస్తుందని నేను అసలు ఊహించలేదు అంటుంది. విరాట్, చంద్ర, ఆ శాలిని మనుషుల మధ్య అడ్డుగోడలు కట్టి ఇంటిని ముక్కలు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటే నువ్వు ఆ అడ్డుగోడల్ని కూల్చేసి బంధాలు బీటలు వారకుండా కాపాడుతూ వస్తున్నావు. నిన్ను చూస్తుంటే నాకు గర్వంగా ఉంది చంద్ర అంటాడు. నా అంత అదృష్టవంతుడు ఇంకెవరూ ఉండడనిపిస్తుంది. నీలో ఉన్న మంచితనం, దయాగుణం, సహనం, సమయస్ఫూర్తి నేను ఎవరిలోనూ చూడలేదు అంటాడు. ఈ కుటుంబం నీకు బాధలను కష్టాలను అందిస్తున్నా నువ్వు మాత్రం ఈ కుటుంబానికి సంతోషాన్ని అందించాలని ప్రయత్నిస్తున్నావు. నువ్వు లేకపోతే ఇల్లు ఈ పాటికి ఏమైపోయి ఉండేదో అంటాడు విరాట్. చంద్రకళ, నువ్వు మరీ నన్ను మునగ చెట్టు ఎక్కించేస్తున్నావు బావా అంటుంది. అక్కడి నుంచి కింద పడ్డానే అనుకో, కాలు నడుమో విరగడం గ్యారంటీ. అప్పుడు నువ్వే నన్ను ఎత్తుకుని తిరగాల్సి ఉంటుంది అంటుంది. విరాట్, నిన్ను ఎత్తుకుని తిప్పడానికి అలా జరగాల్సిన అవసరం ఏం లేదు, నాకు మూడొస్తే చాలు అంటూ చంద్రకళను ఎత్తుకుని రౌండ్గా తిప్పుతూ నవ్వుతూ ఉంటాడు. చంద్రకళ బావా ప్లీజ్ అంటూ ఉంటుంది. అటుగా వెళ్తూ ఉన్న శృతి షాక్ అవుతూ శ్యామల కామాక్షి దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక కామాక్షి శ్యామలతో, ఫ్రాంక్ అనే మాట చంద్రకళ అన్నయ్యకు ముందే ఎలా చెప్పింది శ్యామల, అంటే గొడవ జరుగుతుందని తనకి ముందే తెలుసంటావా అని అడుగుతుంది. శ్యామల, ఏమోనే, కానీ ఆ పిల్ల తెలివితేటలు మాత్రం మామూలువి కావు అంటుంది. కామాక్షి, ఇంట్లో జరిగే గొడవలు అన్నయ్యకి తెలియాలి అని చంద్ర అనుకోవాలి కానీ అన్నయ్యను ఆపడమేమిటి అని అడుగుతుంది. అప్పుడే శృతి కామాక్షిని పిలుస్తూ కామాక్షి దగ్గరకు వచ్చి, బావ రూమ్లో నుంచి ఒకటే నవ్వులు అరుపులు వినిపిస్తున్నాయి, ఆ నవ్వులు వింటే చిరాగ్గా ఉందమ్మా, మీరైనా ఆపండి అంటుంది. కామాక్షి శ్యామలకు చెప్తుంది. శ్యామల, అయినా ఇప్పుడు మనం ఆపలేంలే అంటుంది. కామాక్షి శృతితో అక్కడికి ఎందుకు వెళ్ళావు అంటూ శృతిని రూమ్ లోపలికి తీసుకెళ్తుంది. ఇక చంద్రకళ కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పడంతో విరాట్ చంద్రకళను కిందికి దింపుతాడు. ఇద్దరు రొమాంటిక్గా చూసుకుంటూ ఉంటారు. ఇక శాలిని తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు ఇరిటేట్ అవుతూ చంద్రకళను తిట్టుకుంటూ ఉంటుంది. జగదీశ్వరి శాలిని దగ్గరకు వస్తుంది. శాలిని, ఏంటత్తయ్య ఇలా వచ్చారు అని అడుగుతుంది. నాలాగే మీకు మనసు బాలేదా అంటూ, ఎలా ఉంటుందిలేండి, సంతోషంగా క్రాంతి బర్త్డే జరపాలనుకుంటే అంతా డిస్టర్బ్ అయిపోయింది కదా అంటుంది. మీతో రూడ్గా బిహేవ్ చేయకుండా ఉండాల్సిందని క్రాంతి కూడా చాలా ఫీల్ అవుతున్నాడు అంటూ, ఏంటో ఎవరు ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నారో అర్థం కావడం లేదు అంటుంది. జగదీశ్వరి, నీ బిహేవియర్కి అర్థమేంటి అని అడుగుతుంది. గొడవ జరుగుతుందని తెలిసి అక్కడకు ఆయన్ను ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతుంది. అప్పుడే వచ్చిన క్రాంతి జగదీశ్వరిని చూస్తూ ఉంటాడు. ఆయన ఆరోగ్య పరిస్థితి తెలిసి కూడా ఆ పని చేశావు అంటే ఆయన స్ట్రెస్ ఫీల్ అవ్వాలని ఇలా చేశావా అని అడుగుతుంది. శాలిని, లేదత్తయ్య, నేను మామయ్య గారిని తీసుకుని రాలేదు, నేను కన్నీళ్లు పెట్టుకోవడం చూసి ఆయనే వచ్చేశారు, నేను మామయ్య గారిని ఆపాలనే చూశాను అంటుంది. జగదీశ్వరి, ఆయన ప్రాణాలు తీయాలనుకునింది ఎవరో ఇంకా తేలలేదు, ఇంట్లో గొడవలు జరగకూడదని ఆయన కోలుకోవడమే ముఖ్యమని నేను నిన్ను కానీ చంద్రన్ కానీ ఒక్క మాట కూడా అనలేదు, మీ భర్తలను కూడా ఓపికగా ఉండమన్నాను. వాళ్లకు తండ్రి ఆరోగ్యం తల్లి బాధ కన్నా ఇగోలే ఎక్కువైపోయాయి. ఎవరి భార్యలను వాళ్ళు కాపాడుకోవడం కోసము ఇంటిని రణరంగంలా మార్చేస్తున్నారు. ఇదంతా నేను ఓపిక పట్టేది కేవలం ఆయన కోసమే అంటుంది. శాలిని, అంటే ఏంటత్తయ్యా మీరు కూడా నన్నే అనుమానిస్తున్నారా అని అడుగుతుంది.
జగదీశ్వరి, ఆధారం లేకుండా నేను ఏ కంక్లూషన్కి రానని ముందే చెప్పాను. కానీ చంద్ర తప్పు చేసిందని ప్రూవ్ అయ్యే వరకు ఇక్కడ ఎవరూ దోషులు కారు. నిజం బయటపడ్డ రోజు అన్నీ బయటకు వస్తాయి. అప్పుడు అన్నింటికీ కలిపి శిక్ష వేస్తాను అని చెప్పి వెళ్ళబోతూ జగదీశ్వరి వెనక్కి తిరిగి క్రాంతిని చూసి వెళ్ళిపోతుంది. ఇక క్రాంతి శాలిని దగ్గరకు వస్తాడు. శాలిని, చూసావా క్రాంతి, అత్తయ్య ఎలా మాట్లాడుతున్నారో అంటుంది. క్రాంతి, అమ్మ అడిగిన ప్రశ్నలో తప్పేముంది శాలిని అంటాడు. అసలు నువ్వు నాన్నని ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతాడు. శాలిని, నేనసలు మామయ్య గారి దగ్గరకు వెళ్ళలేదు క్రాంతి అంటుంది. మామయ్య గారు ఎప్పుడు ఏం మాట్లాడతారో ఎవరికీ తెలియదు. మనసుకు తోచిన పేరు చెప్పేస్తారు. ఆయన కొట్టింది కామాక్షి పిన్ని అని ఒకసారి, శ్యామలా పిన్ని అని ఒకసారి అన్నారు. మీరు నమ్మారా? అలాగే ఆయనకు ఇప్పుడు నా పేరు గుర్తొచ్చినట్టుంది, అందుకే చెప్పారు. అయినా అది నిజమని నువ్వెలా నమ్ముతావు అని అడుగుతుంది. క్రాంతి, ఆ విషయం అమ్మకెందుకు చెప్పలేదు అంటాడు. శాలిని, నేనేం చెప్పినా అత్తయ్య నమ్మేటట్లు లేరు. చంద్ర తప్పు ప్రూవ్ అయ్యేంత వరకు ఎవరూ నిర్దోషులు కారు అన్నారు. అంటే అత్తయ్యకు నా మీద కూడా అనుమానం ఉన్నట్టే కదా అంటుంది. చంద్ర బావగారు డైరెక్ట్గా అంటున్నారు, అత్తయ్య ఇండైరెక్ట్గా అంటున్నారు, అంతే తేడా అంటూ నా టైమే బాలేదు, నిజం బయటపడే వరకు ఈ అనుమానాలు అవమానాలు నాకు తప్పవేమో క్రాంతి అంటుంది. చివరికి నువ్వు కూడా నన్ను అనుమానిస్తే ప్రూవ్ చేసుకోవడానికి నేనేం చేయగలుగుతాను క్రాంతి, ఇక నాకు చావే దిక్కవుతుంది అంటుంది. క్రాంతి, అలా మాట్లాడకు శాలిని, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతాను అంటూ శాలినిని హగ్ చేసుకుంటాడు. ఇక చంద్రకళ తులసి కోటకు పూజ చేస్తూ ఉంటుంది. జగదీశ్వరి శ్యామలతో, మీ అన్నయ్య కోలుకోగానే కుటుంబం అంతా కలిసి గుడికొచ్చి మొక్కు తీర్చుకుంటామని దండం పెట్టుకున్నాను. కానీ ఆయన మానసిక పరిస్థితి ఏమో అలా ఉంది. పిల్లలేమో ఒకరి మీద ఒకరు కోపంతో ఉన్నారు. రోజూ గొడవలతోనే గడిచిపోతుంది. మొక్కు తీర్చుకోకపోవడం వల్లే ఇలా జరుగుతుందనిపిస్తుంది అంటుంది. చంద్రకళ కూడా జగదీశ్వరి దగ్గరకు వస్తుంది. జగదీశ్వరి, కుటుంబంతో కలిసి వెళ్ళడం సాధ్యం అవుతుందో లేదో అని భయంగా ఉంది అంటుంది. శ్యామల, మొక్కుకుంటే వెంటనే తీర్చేసుకోవాలి వదినా అంటుంది. పిల్లలతో నేను మాట్లాడతాను అని చెప్పి చంద్రకళతో విరాట్ని తీసుకురమ్మంటుంది. శృతితో క్రాంతి శాలినిని పిలవమంటుంది. కామాక్షి కూడా అక్కడికి వస్తుంది. విరాట్, చంద్రకళ, క్రాంతి, శాలిని జగదీశ్వరి దగ్గరకు వస్తారు. శ్యామల విరాట్ క్రాంతిలతో గుడిలో అమ్మవారికి శుక్రవారం రోజు కుంకుమార్చన చేయించి 11 మంది ముత్తైదువులకు తాంబూలం ఇస్తానని మీ అమ్మ మొక్కుకుందంట. ఆ మొక్కు తీర్చలేదని ఇంట్లో అందుకే గొడవలు జరుగుతున్నాయని వదిన బాధపడుతుంది అంటుంది. శాలిని, బాధపడ్డం ఎందుకు అత్తయ్య, మొక్కు తీర్చుకుంటే సరిపోతుంది కదా అంటుంది. జగదీశ్వరి, నేను ఒక్కదాన్ని తీర్చేదైతే ఎప్పుడో ఆ పని చేసేదాన్ని, కుటుంబం అంతా కలిసి వస్తామని మొక్కుకున్నాను అంటుంది.
శ్యామల కామాక్షితో అన్నయ్య ఎక్కడున్నాడు అని అడుగుతుంది. కామాక్షి పైనున్నాడని చెప్తుంది. విరాట్ జగదీశ్వరితో తను చంద్ర వస్తాము అంటాడు. క్రాంతి నేను శాలిని కూడా వస్తామమ్మా, నిరభ్యంతరంగా నీ మొక్కు తీర్చుకునేలా చూసుకుంటాము అంటాడు. శ్యామల రేపు ఉదయం గుడికి వెళ్ళాలి, రెడీగా ఉండమంటుంది. అందరూ అలాగే అంటారు. ఇక రఘురామ్ ఫ్రూట్స్ తింటూ మైండ్ డిస్టర్బ్ అవడంతో శాలిని టాబ్లెట్స్ మార్చడం, తన తల మీద కొట్టడం గుర్తు చేసుకుంటాడు. అప్పుడే శాలిని మామయ్య గారు టాబ్లెట్స్ అంటూ టాబ్లెట్స్ తెస్తుంది. రఘురామ్ శాలినిని చూసి కోపంగా పైకి లేచి రాక్షసి మళ్ళీ ఎందుకు వచ్చావు అంటాడు. అవి టాబ్లెట్సా విషమా అని అడుగుతాడు. నా తల మీద కొట్టింది నువ్వే, ఈ విషయం ఇప్పుడే అందరికీ చెప్పేస్తాను అంటూ క్రాంతిని పిలుస్తూ ఉంటాడు. అందరూ రఘురామ్ దగ్గరకు వస్తారు. రఘురామ్ శాలినిని చూపెట్టి ఇదిగో ఈ రాక్షసే నన్ను ఆ రోజు తల మీద కొట్టింది అంటాడు. జగదీశ్వరి క్రాంతితో పాటు అందరూ షాక్ అవుతారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.